Hi, good morning, everybody. One more, I will come in front of you by the uh, word of God. I, Telugu small song uh, I will singing now. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని ఏ జనముకిలాగునా చేసియుండ లేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రైజ్ లార్డ్ అందరికీ. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడునుగాక. ఈ దిన వాక్యము కొరకై దావీదు రాసినటువంటి సంకీర్తన ఒకటవ కీర్తన రెండవ చరణం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. Wow, what a wonderful word Lord speak to you today morning. Be listen carefully, my dear brothers and sisters. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో చాలా జాగ్రత్తగా మరి ఈ యొక్క మాటలు వినడాల వినాలని నేను ఆశపడుతున్నాను. ఆ, ఎవరికి ఆనందము అంటే ప్రతిరోజు కూడా ధర్మశాస్త్రమును ధ్యానించువారు. ఈ ప్రపంచంలో ధర్మశాస్త్రం అనేది ఉన్నది, చాలా శాస్త్రాలు ఉన్నాయి. గనుక ఈ ధర్మశాస్త్రం మించినది ఏది లేదు. ధర్మశాస్త్రము అనగా ధర్మమును బోధించేది, పార్షాలిటీ చూపించనది. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి. ఈ ధర్మశాస్త్రం గురించి ఆలోచించినప్పుడల్లా కూడా నాకు ఒక స్టోరీ జ్ఞాపకం వస్తుంటుంది ప్రియులారా. ఒక వాడలో, ఒక సముద్రంలో మరి ఒక ముగ్గురు ప్రయాణం చేస్తున్నారు. అందులో ఒకరు ఆ, ఖగోళ శాస్త్రికుడు, ఒక ఆయనేమో ఈత శాస్త్రం కలిగిన వాడు, మరొకడేమో భౌతిక శాస్త్రం కలిగిన వాడు. ఈ ముగ్గురు కూడా చాలా చక్కగా ప్రయాణం చేస్తున్నారు, చాలా స్నేహభావంతో సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. అయితే ప్రియులారా, ఎవరు తలాంతు వారికి ఉంటుంది. ఎవరిని కూడా తక్కువగా అంచనా వేయకూడదు ఈ లోకంలో. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక తలాంతుని ఇచ్చే, తల్లి గర్భములో రూపురేఖలు ఏర్పరచబడక ముందే ఏదో ఒక తలాంతి ఇచ్చే భూమి మీదకు ప్రవేశపెడతాడు ప్రభు ప్రభు. కానీ ఆ, చాలామంది ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడే ఆ, వాళ్ళకి ఒక కృప ఉంటుంది. గనుక వారిని మనము నిందించడానికి కానీ తప్పు పట్టడానికి కూడా లేదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క తలాంతు కలిగి ఉంటారు. కానీ ఈ సముద్రంలో ప్రయాణం చేయుచుండగా భూగోళ శాస్త్రికుడు అంటున్నాడు కదా, ఖగోళ శాస్త్రికుడు, ఈత శాస్త్రం ఉన్నవాడినితో మాట్లాడుతున్నాడు. ఈత శాస్త్రం ఉన్నవాడితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నీకు ఖగోళ శాస్త్రము తెలుసా, భూగోళ శాస్త్రం తెలుసా, లేకపోతే సాంఘిక శాస్త్రం తెలుసా, లేకపోతే గణిత శాస్త్రం తెలుసా అంటే, నాకు ఆ శాస్త్రాలన్నీ కూడా తెలియవండి, అయ్య బాబో మీరు చాలా గొప్పవారండి అని ఈత శాస్త్ర వచ్చిన వ్యక్తి చెప్తున్నాడు. అలాంటి సమయంలో ప్రియులారా, మరి ఒకానొక సమయంలో ఇంకా ఇద్దరు కూడా చాలా విసిగించారు ఆ వాడ నడుపుతున్నటువంటి ఆ ఈత శాస్త్రం కలిగినటువంటి వ్యక్తిని. అయితే ఈ ఈత శాస్త్రం వచ్చినటువంటి వ్యక్తి అంటున్నాడు, నాకు ఆ శాస్త్రాలన్నీ కూడా రావు, కానీ నాకు వచ్చింది ఒకటేనండి, చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు నేర్పించింది ఈత శాస్త్రము. అయితే ఇప్పుడు భయంకరమైన తుఫాను వచ్చింది, భయంకరమైన వర్షం వస్తుంది, వాడ తిరగబడబోతుంది, గనుక మీకు కానీ ఈత శాస్త్రము రాకపోతే మిమ్మల్ని రక్షించే ఏ శాస్త్రాలు కూడా పనిచేయవు అని ఆయనంతటా ఆయనగా వాడ ఎప్పుడైతే తిరగబడిపోయిందో వెంటనే దూకి ఈత కొట్టడం మొదలు పెడుతున్నాడు. ఈ ఖగోళ శాస్త్రికులు లేకపోతే భూగోళ శాస్త్రం వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా నీటిలో మునిగి చనిపోవడం చూస్తున్నాం ప్రియులారా. గనుక ఎప్పుడు కూడా మనము ఎదుటి వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు, ఎవరి తలంత వారిది. కానీ ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను చెప్పబోయేది ఏంటంటే, ఒకవేళ మీకు ఆనందము కావాలి అంటే ధర్మశాస్త్రాన్ని చదువు చూడండి. ఇది మతాన్ని పరిప మతాన్ని పరిచయం చేసేది కాదు. చూడండి, దీని మీద పరిశుద్ధ గ్రంథం అని రాయబడి ఉన్నది. ఇది మతాన్ని ఎప్పుడు కూడా ప్రకటించదు, మార్గాన్ని ప్రకటిస్తుంది. అంతేకాదు మతిని మారుస్తుంది, మీకున్నటువంటి మతిని మారుస్తుంది, మంచి మార్గంలో నడిపిస్తుంది. ఏది చేయకూడదో ఏది చేయాలో బోధించేదే ఈ యొక్క ధర్మశాస్త్రం యొక్క చాలా ప్రాముఖ్యమైనటువంటి ఈ యొక్క గ్రంథం యొక్క విశిష్టత. గనుక ఈ విషయాన్ని చూడండి, మీరు ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. పొగలు చదవాలి, రాత్రులేమో ధ్యానించాలి. అలా చేసినట్లయితే మీరు ధన్యులు, మీరు దీవించబడతారు, మీరు ఆశీర్వదించబడతారు, మీరు ఖచ్చితంగా ధర్మం ఏంటో అధర్మం ఏంటో మీకు తెలుస్తుంది. గనుక ఈ మాటల ద్వారా ఈ విషయాలే మీకు చెప్పాలని ఉదయకాల సమయంలో మరి ఈ యొక్క ఐదవ నెలలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చివరి మంగళవారమున ఈ విధంగా మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపాడు. మరొక నూతనమైన వీడియోతో మరొకసారి మీతో కలుసుకుందాము. May God bless you and bye. చిన్న small prayer. Almost heavenly Father, we give you wonderful opportunity in this morning time. How many of you listen? This is the wonderful ధర్మశాస్త్రము. Oh, they have to listening, but they have to thinking in front of now also, Lord. దేవా, వారు వినడం మట్టుకే కాదు కానీ ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి ఆలోచింపచేసే కృప మహిమ వారి మీద వారి మీదకి మీరే దయచేయమని నేను ప్రార్థిస్తాను. కృప చూపమని యేసు నామములో అడుగుతున్నాను మా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. Praise the Lord. Hallelujah.